ఇంద్రజాలమిదం సర్వం యథా మరుమారిచీకః అఖండితనాకారం వర్తతే కేవలం శివం. శ్రీ శివరామ దీక్షిత సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటలా పండరీనాథ రాజయాఖ్య రాజయోగి మద్గురు మరియుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో 110వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, పరిపూర్ణములో లేనిది ఎరుకొక్కటి దోచి తనను ఎరిగిన మృషగా ఎరుకే విడుచునదెట్లన కరములు తమ పనులు తామే గడుపునట్లుగాను ఇదిగాకుంటే కలదింకోటి విను. మరి కానీదా మాట మంచిది మాటని పరిపారి విధముల పలుకే పలుకుల పాని గడుపునట్లుగాను ఇదిగాకుంటే కలదింకోటి విను అని అంటున్నాడు. పరిపూర్ణములో లేనిదే ఎరుకొక్కటి తోచి అంటున్నాడు ఇక్కడ. అంటే పరిపూర్ణ పరభయలందు ఈ ఎరుక లేకనే తోచినది. ఎలాంటి ద్వారా మనం చెప్పుకున్నాము కదా, ఆ గోడ మీద ఆ నీడలు అనేటువంటివి సూరు నీడలు ఎలా వచ్చిపోతున్నావో ఆ విధముగా గోడ మీద ఆ సూర్యుని యొక్క ప్రకాశానికి ఆ యొక్క సూర్యు నీడలు ఆ గోడ మీద పడి అవి బొమ్మలుగా కనబడి అవి ఎట్లా కదిలిపోయి మళ్ళీ లేకపోతున్నాయో, సూర్యాస్తం వరకు మళ్ళీ లేకపోతున్నాయో ఆ విధముగా ఈ ఎరక పరిపూర్ణములో లేక తోచినది. ఆ విధముగానే ఈ రంగు ఈ యొక్క బొమ్మలు అనేటువంటివి ఉన్నావా అంటే లేవు. అవి పెయింటరు వేసుకున్నప్పుడు అవి కనబడినాయి, మళ్ళీ వాడు సున్నం వేసినట్లయితే మళ్ళీ అవి పోతాయి. మరి అదేవిధంగా ఇక్కడ మరి చూసినట్లయితే మనం ఈ బయలందు ఎరక తోచింది కదా అంటున్నాడు. ఈ నీడలు ఎట్లా తోచినాయి వచ్చిపోయినాయో ఆ విధంగానే ఇక్కడ ఎండమావులు అనేటువంటివి మనకు మరీచకములు అనేటువంటి ఎండమావులు ఏవైతే ఉన్నావో మరి అవి ఉదయం ఉన్నావా అంటే లేవు. మధ్యలో మనకు ఆ యొక్క ఎండమావులు తోచినట్లు నీళ్లు ఉన్నట్లు అగబడినాయి కదా అక్కడ. అంటే అది ఏ ప్రదేశము అంటే అది బహిప్రదేశము, బాహ్య ప్రదేశము, అది బయలు ప్రదేశము. ఆ బయలు యందు ఆ ఎండమావులు అనేటువంటి నీళ్లు ఉన్నట్లు మనకు కనబడినాయి. మరి చెంబు పట్టుకొని పోయి ఆ నీళ్ళని తీసుకొచ్చుకుందాం అని పోతే ఉన్నాయి అక్కడ అంటే లేవు. మరి అవి ఎప్పుడు కనబడ్డాయి? మళ్ళీ సాయంత్రం ఉన్నాయంటే లేవు, ఉదయం ఉన్నాయంటే లేవు. ఎప్పుడు ఉన్నాయంటే మిట్ట మధ్యాహ్నం, మధ్యాహ్నం వేళ మనకు కనబడినవి. అంటే ఉన్నట్లు కనబడ్డాయా కనబడలేదంటే కనబడ్డాయి. కనబడితే మరి అవి ఉన్నావా అంటే లేవు అన్నప్పుడు దాన్ని ఏమన్నా మనము అంటే అవి తోచినవే. అవి యొక్క సూర్యుని యొక్క కిరణముల ద్వారా ఆ యొక్క ఉష్ణములనేటువంటి వేడిమి ద్వారా పృథ్వీలో ఉన్నటువంటి యొక్క ఆ ఆవరణం ఏదైతే ఉన్నదో అది జలముగా మనకు కనబడింది. నిజానికి జలం ఉన్నదా అంటే లేదు. మరి ఆ విధంగానే ఇక్కడ ఎరిగిన మృషగా అంటున్నాడు ఇక్కడ. కాబట్టి మరి ఇక్కడ ఆ ఎరకొక్కటి దోచి తనను ఎరిగిన మృషగా ఎరుకే విడుచున్నది ఎట్లనా? ఆ మృషగా ఎట్లయితే లేదో ఎరక ఎరిగినటువంటిది అది తోచినటువంటిది ఆ పరబయలే అందు ఉన్నది అంటే అది మృషగా అంటే లేనే లేదు. కాబట్టి మరి విడుచున్నది ఎట్లన కరములు తమ పనులు తామే గడుపునట్లుగాను అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఇంకా ఈ కరములు అనేటువంటివి చేయిలు ఏవైతే ఉన్నాయో మనకు కరముల ద్వారా పని చేసుకుంటాము కదా, అది ఎట్లా అంటే మరి మన వీపులో ఒక చీమ కుట్టింది. ఆ వీపులో చీమ కుట్టినప్పుడు బగ్గు అది కుట్టినప్పుడు అమ్మ అని మనం అన్నాము కదా నోటితోని. ఆ అన్నుడితోనే మన చెయ్యి ఏం చేసింది అంటే ఆ చేతులు అది ఎక్కడైతే కుట్టిందో అక్కడికి ఆ చీమ దగ్గరికి పోయి ఆ చీమని నలిచేసినాయి. అవి అది ఎప్పుడైతే కుట్టిందో చిటుక్కుమన్నది. ఆ చిటుక్కుమనేటువంటిది నోరు అమ్మ అన్నది. అక్కడ చిటుక్కుమన్నది అంటే అమ్మ అబ్బా అని చెప్పి నోరు అన్నది. మరి చేతులు మనకు పని అని చెప్పినామంటే లేదు, వాటికి what a పోయి అక్కడ ఆ చేతులు అనేటువంటి ఆ చీమని నలిచేసినాయి. మళ్ళీ యథావిధిగా వచ్చి తన స్థానంలో తాము ఉన్నవి కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ యొక్క ఈ యొక్క చేతులు కదా ఎట్లా కరములు కదా తన పని తాను చేసుకొని తానట్లే ఉన్నట్లు ఈ ఎరక తన పని తాను ఎరక వచ్చి తన పని తాను చేసుకొని తానే అది లేకుండా పోతున్నది. కాబట్టి ఆ కరములు చేతులు మరి ఎప్పుడైతే ఆ చీమ చిటుక్కుమన్నదో అది నోరు అమ్మ అనుడితోనే చేయి పోయి అక్కడ దాన్ని నలిపేసి వచ్చింది కదా. మరి దానికి ఏమన్నా పని చెప్పినారంటే ఎవరు చెప్పలేదు. ఇది కాకుంటే కలది ఇంకోటి వినుము, మరి కానదా మాట మంచిది మాట చెడు, మంచిది మాట మంచిది మాట ఎవరి పరిపరి విధముల పలికే పలుకులు విని గడుపునట్లుగాను అంటున్నాడు ఇక్కడ. అంటే అది కాకుండా ఇంకోటి వినుము ఉపమానం ఇస్తున్నాడు ఇక్కడ. ఏంటంటే మనం మాట్లాడతాము కదా, ఈ మాటలు మంచివి మాట్లాడతాము, చెడు మాట్లాడతాము. కాబట్టి ఈ మాట మాట్లాడినప్పుడు ఏ అక్కడ పోయి మామిడి పండు తీసుకురాపో అని అంటే మామిడి పండు వాడు తీసుకుపోయి తీసుకొచ్చినాడు, కోసినాడు, ఇచ్చినాడు, తిన్నాము. దాని అభిరుచి తిన్నాము, పొందినావు కదా, దాని యొక్క అభిరుచిని నువ్వు పొందినావు కదా. పొందిన తర్వాత మళ్ళీ మామిడి పండు అంటుందా ఈ మాట అంటే అనదు. కాబట్టి అక్కడ విషముట్టి కాయలు ఉన్నాయి పో, అది తీసుకురా పో అని అంటుంది. మళ్ళీ ఇది పండే అది పండే, విషముట్టి పండు ఉన్నది తీసుకురా పో అంటే వాడేమంటాడు, అది తినరాదు, అది ఎందుకంటే అది ఆ పండు ఈ మామిడి పండు తిన్నట్లు దాన్ని తింటే మనం సస్తాము అని చెప్తాడు. అంటే మాట మాటనే కదా, ఆ మాటలో మంచిది ఉంది, ఆ మాటలో కూడా విషం ఉన్నది. మామిడి రసం అనేటువంటిది అది పండు తినవచ్చు, కానీ మరి విషముట్టి పండు అది కూడా తినరా తీసుకురాపు అంటే వాడేమంటాడు, ఆ విషముట్టి పండు అనేటువంటిది తింటే సస్తా మనం కాబట్టి అది తినరాదు అని అంటాడు. అంటే అన్నటువంటి మళ్ళీ మాట మళ్ళీ మాట్లాడతామా అంటే ఇక్కడ అభిరుచి అనేటువంటిది అనుభూతిని పొందింది మామిడి పండు ద్వారా, మరి అక్కడ అభివృద్ధి పొందలేదు ఎందుకు అని అంటే అది చెడ్డది అని తెలిసిపోయింది, అక్కడ అది విషం అని తెలిసిపోయింది. విషం అని తెలిసిన తర్వాత ఆ పండుని తింటామంటే తినము. మళ్ళీ ఒకసారి ఆ మాట మాట్లాడుతుందా అంటే మాట్లాడదు. ఆ విధముగా మరి ఈ మాటలు మాట్లాడి మనం మానుకుంటాము కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ యొక్క పరిపూర్ణ పరభయలు యందు పరిపరి విధముల పలికే పలుకులు పని గడుపునట్లుగాను నోటి నుండి వచ్చే మాటలు ఇది మంచిది కాదని ఇవి మంచివని ఎట్లు భిన్న రూపములుగా ఏర్పడి వాటి వాటి పనులు అవి నిర్వర్తిస్తున్నట్లుగానే మరి ఆ విధముగా స్వతసిద్ధమైన పరిపూర్ణములో లేననే ఎరక ఏర్పడి తనకు తానే లేకపోవచున్నది. కనగా చేతులు తమ పనులు తామే చేసుకొని తమంతట తామే విధంగా మానుకొనుచున్నవో ఆ విధంగానే నోటి నుండి వచ్చే మాటలు ఇది మంచిదని ఇది చెడ్డదని పలికి ఎట్లు తోచుచున్నవో అనగా తమ పనులు తాము ఎట్లు జరుపుకుంటున్నవో అదే విధంగానే ఈ గుర్తెరిగే శరీరం అనేటువంటిది పరిపూర్ణము ఉన్నదని దాని యందు తాను లేనని గురువాక్యము ద్వారా ఎప్పుడైతే దృఢపరచుకొని తనకు తానే లేకపోవచున్నదని ఈ కందార్థము ద్వారా తెలుసుకొని పరిభాయాలు ఉన్నదని తెలుసుకొని తానే లేకపోవచున్నదని ఆ విధముగా లేకపోమ్మని చెప్పి మనకు ఈ కందార్థము ద్వారా భాగవత కృష్ణ ప్రభువుల వారు ఒక సందేశాన్ని ఇస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.